Hello, welcome back to my channel. So మీ అందరికి తెలుసు, ఇప్పుడు స్టేట్లో current hot topic Pulivendula mandal ZPTC elections. రెండు పార్టీల టగ్ ఆఫ్ వార్గా నడుస్తుంది వారు. అండ్ ఏ పార్టీ కూడా తగ్గట్లేదు. డి అంటే డి అంటున్నారు. సో ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అండ్ ఎందువల్ల, ఒకవేళ గెలిస్తే ఎంత మార్జిన్స్లో గెలుస్తారు అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఈ మండలంలో 6 పంచాయతీలు ఉన్నాయి, 10,600 ఓట్లు ఉన్నాయి. దీంట్లో ఒక 2-3 ఊర్లు పెద్ద ఊర్లు ఉన్నాయి. సో ఎర్రబల్లి పంచాయతీ కింద నల్లపరెడ్డిపల్లి అనే ఊరు, అది కొంచెం పెద్దది. అండ్ ఈ కొత్తపల్లి పంచాయతీ కింద ఈ కొత్తపల్లి అనే ఊరు, అది నల్లపరెడ్డిపల్లి కంటే నెక్స్ట్ పెద్దది. అండ్ ఇంకో పంచాయతీ రాగిమానుపల్లి అనే పంచాయతీలో ఆర్ తమ్మనపల్లి అనే ఊరు, అది మూడో పెద్దది. సో ఎర్రబల్లి పంచాయతీ కింద ఉన్న నల్లపరెడ్డిపల్లి అనే ఊరిలో 3,500 ఓట్లు ఉన్నాయి దాదాపుగా. అలాగే ఆర్ తమ్మనపల్లిలో ఒక 1,200 ఓట్లు. అండ్ అలాగే ఈ కొత్తపల్లిలో ఇంకో కొన్ని మిగతా ఇంకా majority of the votes. So ఈ మూడు గ్రామాలు మీకు దాదాపు 50 to 60% votage ఉంటుంది ఈ మండలంలో. సో ఈ నల్లపరెడ్డిపల్లె ఉన్న ఊరు Erraballi panchayat MPTC I think Vishwanath Reddy అని ఒక ఆయన, ఆయన మొన్నే టీడీపీకి షిఫ్ట్ అయ్యారు ఒక 10 days back. And అలాగే ఆర్ తమ్మనపల్లి అనే ఊరు 1,200 ఓట్లు అనుకున్నాం ఆ ఊరులో, దాంట్లో ఎంపీటీసీ I think Pushpanath Reddy, ఆయన కూడా మొన్న 1 వీక్ బ్యాక్ టీడీపీ పార్టీలోకి జంప్ అయ్యారు. సో పులివెందుల మండలికి వస్తే పులివెందుల మండలంలో ఎలక్షన్స్ నిజాయితీగా జరిగితే నో డౌట్ అబౌట్ it 100కి 100% YSRP party గెలిచింది. పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ మండలంలో కానీ చుట్టుపక్కల మండలాల్లో కానీ ప్రతి ఒక్క కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లెగసీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు సో వాళ్ళ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే. సో స్ట్రైట్గా ఎలక్షన్స్ జరిగితే వైఎస్ఆర్పి గెలిచిద్ది అనే దాంట్లో డౌట్ లేదు. బట్ ఎలక్షన్స్ నిజాయితీగా జరగట్లేదు అని వైఎస్ఆర్పి పార్టీ వాళ్ళు అంటున్నారు, అలాగే పబ్లిక్ కూడా అంటున్నారు. ఎందుకంటే గత 1 వీక్ నుంచి జరిగే అటాక్స్, గొడవల వల్ల. సో మనం ఒకవేళ టీవీలో చూస్తే కూడా అవి స్పష్టంగా కనిపిస్తున్నాయి, గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి. అండ్ పబ్లిక్ కూడా అదే అనుకుంటున్నారు. ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ పవర్ని మిస్యూజ్ చేస్తుందా ఈ ఎలక్షన్స్కి అని ఎవరైనా అడిగితే ఎస్ అవును అని చెప్పడంలో మనం డౌట్ పడక్కర్లేదు. అండ్ ఇది పబ్లిక్ టాక్ కూడా. మొన్న చూసారు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద దాడి, అలాగే వైఎస్ఆర్పీ నాయకులు ఎవరు ఉంటే వాళ్ళని బెదిరియటం, ఇవన్నీ నడుస్తున్నాయి. అసలు ఈ మండల్లో ఈ గ్రామాల్లో గొడవలు, అరాచకాలు అనేవి అంతరించిపోయినాయి, ఇక్కడ లేవు. ఎందుకంటే ఇప్పుడున్న ఫేస్బుక్, ఇన్స్టా, ఏఐ జనరేషన్ యుగంలో ఇలాంటివన్నీ మాయమైపోయినాయి. బట్ రూలింగ్ పార్టీ వాళ్ళు చేసే నెక్స్ట్ లెవెల్ గొడవలకి ఈ అటాక్స్ చూస్తుంటే మళ్ళీ పాత రోజులు తిరిగి వస్తున్నాయా అనిపిస్తుందని పబ్లిక్ అంటున్నారు. సో ఒక పక్కన టీడీపీ వాళ్ళ దాడులు, ఇంకా వాళ్ళ లీడర్సు, వాళ్ళ వ్యూహాలు, అండ్ వాళ్ళ మీడియా ఛానల్స్ అండ్ వాళ్ళ బీ టీంలో ఉన్న ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసేది సునీతారెడ్డి గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా కలిసి వాళ్ళ వ్యూహాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మొన్న చూశారు కదా, సునీతారెడ్డి గారు ఉన్నట్టుండి ఆకాశం నుంచి ఊడిపడి కరెక్ట్గా జెడ్పీటీసీ ఎలక్షన్స్ కోడ్ ఓపెన్ అవ్వగానే ఆవిడ వచ్చేసి కొత్తగా నేను అవినాష్ రెడ్డి గారు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, ఆయన కేసులో ఉంటాడని నాకు తెలవలేదు అని మీకు తెలిసినే కదా. ఇక ఆవిడకి ఇన్స్ట్రక్షన్స్ ఎలా వస్తే అలా చేసేస్తారు. సో వీళ్ళంతా కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఈ సీటును గెలిపించాలని చెప్పి. సో వీళ్ళ వ్యూహాల్లో ఒక వ్యూహం ఏంటంటే, ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్న నల్లపరెడ్డిపల్లి అనే ఊరు 3500 ఓట్లు, 3000 నుంచి 3500 ఓట్లు దాకా ఉంటాయి. దాంట్లో రెడ్డి సామాజిక వర్గంకి సగం ఓట్లు ఉంటాయి అండ్ మిగతా వాళ్ళు యాదవ సామాజిక వర్గంకి చెందిన ఓట్లు. సో ఈ ఊర్లో 90% వైఎస్ఆర్పీకి ఫేవర్ ఉన్న ఊరు యాక్చువల్గా ఇది. సో ఈ ఊరు ఓటర్స్కి బూత్ని తీసుకెళ్ళి వాళ్ళు నల్గొండ వారిపల్లిలో అక్కడే వేశారు, నల్గొండ వారు. సో ఇక్కడి నుంచి ఒక 5-6 కిలోమీటర్లు వీళ్ళు ప్రయాణం చేసుకుంటా నల్గొండ వారిపల్లికి వెళ్ళి అక్కడ ఓట్లు వేయాలి. అలా వేరే ఊర్లో నుంచి 2-3 కిలోమీటర్ల అవతల కొన్ని బూతులు, సో వేరే పల్లెటూర్ల నుంచి కొన్ని బూతులు వేరే ఊర్లకి వేయటము. సో ఇదేంటి అంటే వాళ్ళ వ్యూహంలో ఇది ఒక వ్యూహం. సో ఇక్కడి నుంచి 5-6 కిలోమీటర్లు ప్రయాణం చేసి వాళ్ళ బూతుల్లో వీళ్ళు ఓట్లు ఆ బూతుల్లో ఎత్తుక్కోవాలి. సో ఇక్కడి నుంచి 5-6 కిలోమీటర్లు ప్రయాణం చేసే టైముల్లో వాళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, మీకు తెలుసు రకరకాలు జరగవచ్చు. సో ఇది కాకుండా వైఎస్ఆర్పి వాళ్ళ మీద నానా రకాలుగా అటాకులు, దాడులు ఇవన్నీ చేస్తూ ఉన్నా కూడా వైఎస్ఆర్సిపి వాళ్ళు చాలా గట్టిగా తిప్పి కొడుతున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. నిజంగా ఈ విషయంలో వైఎస్ఆర్పి వాళ్ళు మెచ్చుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎదురీస్తున్నారు. సో ఇప్పుడు current ruling government TDP party ఏం ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తుంది? ఈ ఎలక్షన్స్ని ఏదో స్టేట్ మొత్తానికి ఒక రిఫరెండం లాగా, ఒకవేళ ఈ ఎలక్షన్స్లో వాళ్ళు గెలిస్తే అయిపోయింది, వైఎస్ఆర్పి పార్టీ అయిపోయింది, అదిగో మనం జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో మనం గెలిచాము. సో ఇదేంటి అంటే ఇదేదో స్టేట్ మొత్తానికి ఒక రిఫరెండం లాగా చూపించడానికి ట్రై చేస్తున్నారు. వాస్తవంగా 1 ఇయర్ బ్యాకే కరెక్ట్గా జూన్లో ఆల్రెడీ పబ్లిక్ మ్యాండేట్ ఇచ్చేశారు. ఎంపీ అవినాష్ రెడ్డి గారిని గెలిపించారు, ఎమ్మెల్యే మీకు తెలుసు వైఎస్ఆర్పీ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు, ఆల్రెడీ పబ్లిక్ మ్యాండేట్ ఇచ్చేశారు. సో ఈ 1 ఇయర్లో ఇప్పుడున్న రూలింగ్ పార్టీ అంత భారీ డెవలప్మెంట్, అంత భారీ స్కీములు ఆ ఒక్క ఊర్లో తీసుకొచ్చిందా? స్టేట్లో మిగతా చోట్ల చాలా పెండింగ్ పడిపోయిన డెవలప్మెంట్లు, చాలా స్కీములు ఇవ్వలేదు. 20-25%, 20-20% చేశారు స్కీములు అంతే. ఇంకా 80% హామీలు అన్నీ అమలుపరచాలి. సో అవన్నీ వదిలేసి ప్రజలు ఈ ఒక్క పులివెందుల్లో రూలింగ్ పార్టీ చేసేసిందంటే ప్రజలు నమ్ముతారంటే నాకు నమ్మకం లేదండి. అండ్ మళ్ళీ మన మాట, ఇది పబ్లిక్ అనుకుంటున్నారు, మనకి ఎంతవరకు నిజమో తెలియదు. ఓటుకి 10,000 దాకా కూడా అనుకుంటున్నారని టాక్ బయట. మనకు అందిన సమాచారం ప్రకారం 12వ తారీఖున బాగా గొడవలు జరగవచ్చని సమాచారం. అది నిజమో కాదో మనకు తెలియదు. ఎందుకంటే రూలింగ్ పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తాం, ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తామని అనుకుంటున్నారు ఈ ఎలక్షన్స్. కానీ మనకి ఇన్ఫర్మేషన్. అలాగే ఈ పులివెందుల మండలం కాకుండా బయట మండలాల నుంచి దాదాపుగా ఒక్కొక్క మండలం నుంచి ఇంతమందిని పోగు చేసుకొని ఆ రోజున 500 నుంచి 1000 మంది దాకా పోగావాలని అనుకుంటున్నారని మనకి టాకు. బట్ మనము గొడవలు జరగకుండా ప్రశాంతంగా, నిజాయితీగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎలక్షన్లు జరగాలని మనం కోరుకుందాం. ఫైనల్గా ఎవరు గెలుస్తారు ఈ ఎలక్షన్లను మీరు నన్ను అడిగితే, నా ఉద్దేశం ప్రకారం నిజాయితీగా పడితే 100కి 200% వైఎస్ఆర్పి పార్టీ గ్యారంటీగా గెలిసిద్ది. బట్ మీకు తెలుసు, రూలింగ్ పార్టీ వాళ్ళు నిజాయితీగా నడిపించరు అని పబ్లిక్ అనుకుంటున్నారు. సో అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయో మీరే అర్థం చేసుకోవాలి దీని ప్రకారం. అండ్ గెలిచే మార్జిన్స్కి వస్తే కొంతమంది టైట్ అంటున్నారు, కొంతమంది ఎడ్జ్లో ఈ పార్టీకి వచ్చింది, ఆ పార్టీకి వచ్చింది అంటున్నారు. బట్ మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఏదైనా వన్ సైడ్ అండి. ఎనీ పార్టీ, అది వైఎస్ఆర్పీ అవని టీడీపీ అనేది, అది వన్ సైడే విన్ ఉంటున్నది. బట్ నా వైపు నుంచి నిజంగా వైఎస్ఆర్పీ పార్టీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అండ్ నిజంగా ఎదురీదుతున్నారు ఈ ఎలక్షన్స్లో. సో వీడియో ముగించక ముందు మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఇప్పుడున్న ruling government and current TDP party మనకి చాలా చాలా హామీలు ఇచ్చారు. వాళ్ళు 31 హామీలు ఇచ్చారు. దాంట్లో 80% ఇంకా అవ్వలేదు. ఓన్లీ ఒక 20% స్టార్ట్ చేశారంతే దాంట్లో. మీరందరూ గుర్తు పెట్టుకొని ప్రతి క్షణం వాటిని అడగాల్సిన బాధ్యత మీకుంది. అండ్ మనకున్న సమస్యలు అందరూ అడగాల్సిన బాధ్యత మనకు ఉంది. సో వాటిలన్నిటి గురించి మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Until then, bye bye.